అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. సో ఏంటంటే మనందరి రిక్వెస్ట్ మీద సార్ అయితే మళ్ళీ కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చారండి. ఎందుకంటే దసరా ఉంది కదా, సో చాలామంది పండగలు ఉన్నాయి, అండ్ నెక్స్ట్ దీపావళి ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో అందరూ కూడా రీస్టాక్ చేయమని అడిగారు. సో ఈ రోజు అయితే కంప్లీట్గా మనం మంగళగిరి sarees అండ్ వచ్చేసి కొన్ని వెంకటగిరి sarees ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఏంటంటే మనల్ని ఆల్రెడీ అందరం కూడా మళ్ళీ రీస్టాక్ చేయమని అడిగారండి సార్ని, అందుకని చెప్పేసి ఈ sarees అయితే తీసుకురావడం జరిగింది. ఏంటంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకు స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ దగ్గర మనకి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉండదండి మెయింటెనెన్స్ అనేది. ఎందుకంటే సారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ చూసుకుంటారు కాబట్టి మనకి మెయింటెనెన్స్ ఖర్చు ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుందండి. ఇదిగోండి ఈ sarees కూడా చాలా మంది అయితే రీస్టాక్ అడిగారండి, ఇవి కూడా వచ్చేసినాయి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇవైతే అసలు ఎంతమంది అడిగారో చెప్పలేము, చాలా అంటే ఓకే చాలా మంది అడిగారండి.
పళ్ళు చూపించండి.
అండ్ ఇదిగోండి ఇది శారీ ఇట్లా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి కాంట్రాస్ట్ కలర్లో అయితే పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు. సో ఇవి కూడా చాలా మంది అడిగారండి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి pattu sarees కూడా ఉన్నాయి. ఇదిగోండి అన్నీ కూడా బడ్జెట్ ప్రైసెస్లో ఉంటాయండి. మీకు మార్కెట్లో ఎక్కడ దొరకని ప్రైసెస్లో అయితే మీకు ఈ sarees అయితే దొరుకుతాయి. అండ్ ఇవే కాకుండా చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉన్నాయి, sarees అయితే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. ఎందుకంటే 2-3 డేస్ తర్వాత అడుగుతుంటే sarees దొరకట్లేదు. సో చూస్తే మాత్రం వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎనీ 5 sarees పర్చేస్ చేసుకోవచ్చండి మీరు షాప్లో. ఇందులో చూపించిన శారీసే కాకుండా షాప్లో ఎలాంటి sarees తీసుకున్నా కూడా మీకు
ఇందులో
ఈ రోజు వీడియోలో అయితే మనం స్పెషల్గా ఏంటంటే మంగళగిరి దుపట్టాస్ అండి. ఇదిగోండి దుపట్టాస్ డిజిటల్ ప్రింటెడ్ అండి, చూస్తున్నారు కదా. ఇవి మార్కెట్లో వచ్చేసి మనకి 2500 వరకు ఉన్నాయండి. బట్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకి ఏంటంటే 1500కి అవైలబుల్ ఉందండి. ఇదిగోండి
వేసుకోండి మీద ఎట్లాగా
ఇదిగోండి చూసారు కదా, మనకి ఇవి వచ్చేసి 1500కి అవైలబుల్గా ఉంది. మీరు బయట ఎక్కడ కొన్నా కూడా మీకు 2,500కి తక్కువ లేదండి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇవి ఇంకొక మోడల్ అండి. ఇవేంటంటే 800 రూపీస్.
పెన్ కలంకారీ.
ఇవి పెన్ కలంకారీ అండి. ఇదిగోండి ఇవి వచ్చేసి పెన్ కలంకారీ, ఇవి వచ్చేసి 800 అండ్ ఇవి వచ్చేసి మనకి 1500. మామూలుగా బయట అయితే మనకి 2,500 దాకా సేల్ చేస్తున్నారు. బట్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ప్రైసెస్ గురించి మీకు తెలిసిందే కదా, చాలా తక్కువ ప్రైసెస్కి అయితే దొరుకుతూ ఉంటాయండి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కలెక్షన్ అయితే చాలా ఉంది, మనకు చాలా టైం పడుతుంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి sarees అయితే మనకి ఈ వీడియోలో చూపించబోతున్నారు.
ఇంకా sarees చూసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనం ప్లెయిన్ sarees చూద్దాము.
అలాగే మాధవ్ గారు నమస్తే అండి. కొంచెం గ్యాప్ వచ్చింది కస్టమర్స్కి మనకి, ఎందువల్లంటే కొంచెం పర్చేజ్కి వెళ్ళటం, మనం అన్నీ ఆల్ ఇన్ వన్ మనమే కదా, కథ మాటలు స్క్రీన్ ప్లే కూర్పు దర్శకత్వం అన్నీ మనమే కాబట్టి కొంచెం లేటు.
నమస్తే అండి. ఓకే. అవునవును. మీరు అవునవునవును అవును. <laughs> అదే.
కానీ లేట్ అయినా కస్టమర్కి మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైస్ ఇవ్వటం కోసం మన కాన్సెప్ట్.
ఓకే ఓకే, చెప్పాను కదండి మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్పి.
అదే అదే
అదే ఏంటంటే పర్చేసింగ్ మీరే చేసుకోవాలి, సేల్స్ మీరే చేయాలి కాబట్టి మనకు కొంచెం గ్యాప్ వచ్చింది.
అదే చేసుకోవాలి కాబట్టి గ్యాప్ వచ్చింది.
ఓకే
గ్యాప్ వచ్చినా కస్టమర్కి మంచి ఐటమ్ ఇస్తాము.
ఓకే
ఇవన్నీ అన్నీ కూడా మంగళగిరి ప్లెయిన్ sarees అండి. పట్టు, ప్లెయిన్ పట్టు విత్ బ్లౌజు.
ఓకే అండి. ఓకే,
దీని మీద డిజిటల్ బ్లౌజ్ అది వేసుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంటుంది. అవును.
1100 అండి.
ఓకే,
అదే 5 sarees అబౌవ్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
ప్రింటింగ్ కూడా చేయించుకోవచ్చు అండి.
ప్రింటింగ్ చేయించుకోవచ్చు.
నేను చేయించాను ఇద్దరు ముగ్గురికి, చాలా బాగుంది.
అవునవును, మీరు కూడా ప్రింటింగ్ యూనిట్ ఎవరికి చేశారు కదా, మన కస్టమర్స్ అందరికీ నెంబర్ ఇవ్వండి, చేయించుకుంటారు.
ఓకే. అవునవును. తప్పకుండా కింద నెంబర్ కూడా ఇస్తాను. Hyderabad లో ఉన్న వాళ్ళకి అంటే కొరియర్ కూడా ఫెసిలిటీ ఉందండి వాళ్ళ దగ్గర.
ఆహా, ఓకే.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, అలా కూడా చేయించుకోవచ్చు.
ఇవ్వండి, ఓన్లీ ప్లెయిన్ అండి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే, ఎంత 1100 అన్నారు కదా?
అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. 1100 అండి.
ఓకే
మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి, కావాల్సిన వాళ్ళు నిదానంగా చూసుకుని స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం వెంటనే కొరియర్ చేస్తామండి. కానీ
దీని మీద అసలు డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకుంటే ఉంటుందండి, భలే ఉంటుంది అసలు.
ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఎందుకంటే కలర్స్ కూడా అట్లా ఉన్నాయి.
అవునండి. ఇదిగోండి బ్లాక్, మంచి కనక పీచ్, మంచి శాండిల్వుడ్, ఇవి కలర్ అన్నీ టోటల్ ప్లెయిన్ అండి ఇవన్నీ కూడా.
ఓకే ఓకే ఓకే, ఇవన్నీ కూడా 1100 కదండి.
1100 అండి. మరి కావాల్సింది తీసుకుంటే నెక్స్ట్ ఐటమ్ మంగళగిరి
ఓకే ఓకే ఓకే, భలే ఉందండి కలర్ కానీ.
జరీ లైన్స్ అండి. భాష దగ్గర చూద్దాం. జరీ లైన్స్, పళ్ళు కాంట్రాస్టు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే. అవును, ఇప్పుడు మనం ఇంతకుముందు ప్లేన్ చూసాం కదండి, వాటిలో బ్లౌజ్ ఉందా?
బ్లౌజ్ ఉంది, సెల్ఫే ఉంది, సెల్ఫే ఉంది, సెల్ఫ్ బ్లౌజే వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ కూడా ఉందా? ఆహా, ఓకే ఓకే ఓకే. దీనికి ఇలా ఇచ్చారు కాంట్రాస్ట్ కలర్.
ఇట్లా వచ్చిందండి.
ఓకే.
ఇది కేవలం 1350 అండి, ఓన్లీ 1350.
ఆహా, ఓకే ఓకే
చాలామంది అడిగారు చూడండి, ఇందులో మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాం మనం. ఒక్కొక్కటి మనం వేస్తాం చూడండి. ఇదిగోండి, ఇలా కాంట్రాస్ట్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ అట్లా చూపిస్తా.
ఓకే, కాంబినేషన్స్ బాగున్నాయి.
ప్యారెట్ గ్రీన్కి మంచి pink, light pink,
light pink, మంచి గ్రీన్, బ్లాక్,
మంచి గ్రీన్కి బ్లాక్, కనకాంబరానికి మంచి పిస్తా గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి మంచి మిక్స్ కలర్, రెడ్ కాంబినేషన్ అండి.
రెడ్ కాంబినేషన్ అనుకోండి, రెడ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది.
అవునండి, శాండిల్ కలర్కి blue mix colour.
blue. Okay,
ఇది స్కిన్ కలర్ అండి. ఇది స్కిన్ కలర్కి మంచి ఆరెంజ్ మిక్స్, మంచి స్కై ఐస్ బ్లూ అండి, చాలా బాగుంటుంది.
మంచి ఆరెంజ్ మిక్స్ బాగుందండి ఈ కలరు.
ఇదిగోండి పింక్ షేడ్.
ఓకే
ఇది వచ్చేసరికి మంచి ఎల్లో గ్రీన్. ఇవన్నీ కూడా జరీ లైన్స్, పింక్ అనేది బ్లౌజ్.
ఓకే
మంచి అలాచి కలర్లోకి వచ్చింది ఇది. ఇది కూడా మంచి గ్రీన్ అండి ఇది.
ఓకే, చూసారు కదండి, మంచి కలర్స్ చూపించారండి.
ఇవి కలర్స్ అండి. ఓన్లీ 1350.
ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఉంటుంది శ్రీ దేవంగా సిల్క్స్లో అయితే. ఎందుకంటే అసలు sarees ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ దొరకవండి, మార్కెట్లో ఎక్కడ దొరకవు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ ఒకటి, ఇంకోటి ఏంటంటే ఎనీ 5 sarees తీసుకుంటే మీకు ఇంకొక 10% డిస్కౌంట్ ఉంటుందండి. ఎనీ 5 sarees, ఇప్పుడు ఈ sarees అనే కాదండి, ఈ వీడియోలో చూపించినవే కాదు, షాప్లో ఎలాంటి 5 sarees తీసుకున్నా కూడా మీకు అగైన్ మళ్ళీ 10% డిస్కౌంట్ ఉంటుందండి. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా ఫాస్ట్గా పర్చేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే, ఇది ఇంకొక టైప్ శారీనండి, చెక్స్లో వచ్చింది ఇది.
ఇది ఒకటండి చెక్స్ అండి. ఇది మనం లాస్ట్ టైం చేసామండి ఇది ఫస్ట్ వీడియో.
ఓకే, పళ్ళు కూడా బాగా ఇచ్చారు.
తర్వాత చాలామంది అడిగారు.
ఆహాహా. ఓకే, శారీ అంతా ఇలా వస్తుంది.
ఇదిగోండి శారీ అంతా చెక్స్,
ఓకే,
పళ్ళు,
ఆహాహా. ఇలా ఓపెన్ చేయండి.
బ్లౌజ్ వచ్చేటట్టు కాంట్రాస్ట్.
ఓకే, శారీ ఇలా ఓపెన్ చేయండి, లుక్ తెలుస్తుందని. ఓకే, బాగుంది.
ఇది
పళ్ళు కూడా చక్కగా 1 మీటర్ పళ్ళు ఇచ్చారు.
అవును బ్లౌజు, శారీ అంతా నూలు చెక్స్ అండి.
1 మీటర్ బ్లౌజు, బ్లౌజ్ కూడా 1 మీటర్ ఇచ్చారు.
ఇది జరీ చెక్స్ కదా, కాటన్ చెక్స్ అన్నమాట.
ఆహా, నూలు. ఓకే, నూలు చెక్స్. ఓకే.
వీవింగ్లోనే వచ్చింది ఇది.
ఓకే, ఇదెంత అండి చీర?
ఇది 1400 అండి.
ఆహా, బాగుంది.
ఇది కూడా 1400.
ఓకే
ఇందులో కలర్స్ అండి ఇవి.
ఓకే,
ఇట్లా
తెలిసిపోతుందండి, ఇది ఉంది కదా కలరు, తెలిసిపోతుంది బ్లౌజు.
ఇదిగో ఇట్లా.
ఓకే, చూస్తున్నారు కదండి, sarees అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరన్నా షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే కనుక మీరు కాల్ చేసి రమ్మని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వీళ్ళు షాప్ రన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా వస్తే కూడా చెప్తున్నారంట కొంచెం షాప్ బంద్ చేసి ఉండండి అది అని, కాల్ చేసి రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. చాలామంది మామూలుగా శారీ ప్రైస్ వేసేసి శారీ పంపించమని అడుగుతున్నారంట. కంపల్సరీ డిటీడీసీ కొరియర్లో అయితే పంపిస్తారండి. ఎందుకంటే మనకి పోస్ట్ ఆఫీస్ పోస్ట్లో అంటే ఎప్పుడు వెళ్తాయో తెలీదు. సో అందుకని చెప్పేసి మేము ఫాస్ట్గా అయితే వెళ్ళాలని చెప్పేసి డిటీడీసీ మాత్రమే మేము ప్రిఫర్ చేస్తున్నాము. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
ఇది మంగళగిరి చిన్న అంచండి, ప్లెయిను, కాంట్రాస్ట్ పళ్ళు, ఇవి చాలామంది అడుగుతున్నారు బాగా.
ఓకే, అంచు. ఓకే ఓకే, ఆహాహాహా.
ఎందువల్ల అంటే అండి బయటికి మనకి చాలా వేరియేషన్ ఉందండి రేటు.
వేరియేషన్ ఉంటుంది, ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
దీని మీద డిజిటల్ బ్లౌజ్ పెట్టి 4000 అట్లా కూడా అమ్ముతున్నారు.
ఓకే.
కేవలం మన దగ్గర 1600.
ఆహాహాహాహా.
వాళ్ళు మళ్ళీ డిజిటల్ బ్లౌజ్ తీసుకుని వేసుకోవచ్చు. లుక్ ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా ఎవరిష్టం వాళ్ళది.
వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
అదే మళ్ళీ 5 sarees తీసుకుంటే 10% డిస్కౌంట్.
ఉంటే దీంట్లో కుట్టించుకోవచ్చు, 10% డిస్కౌంట్.
అది ఇందులో మీకు సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
మన కలర్స్ అన్నీ చూపిందామండి.
ఓకే.
ఇదిగోండి మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇవి సెల్ఫ్ వస్తాయా అండి?
అవన్నీ సెల్ఫ్ అండి.
ఓకే.
సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది. ఇది కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇది కాంట్రాస్ట్, ఇది కాంట్రాస్ట్,
తెలిసిపోతుందిలేండి కాంట్రాస్ట్ ఏది సెల్ఫ్ ఏది అనేది అర్థమైపోతుంది.
ఇది సెల్ఫ్,
ఓకే.
సెల్ఫ్, సెల్ఫ్, మళ్ళీ ఇది కాంట్రాస్ట్ అండి. ఇది కాంట్రాస్ట్,
ఓకే. ఈ ఎల్లో కూడా భలే ఉంది, కాంట్రాస్ట్ వచ్చినట్టుంది.
ఇది కాంట్రాస్ట్, గ్రీన్ వచ్చింది. అది బాగుందండి.
ఓకే.
అది ఎల్లో బార్డర్ ఏమో సెల్ఫ్ ఇచ్చాడు, అన్నం వచ్చిందండి.
అది గ్రీన్ వచ్చేసరికి చాలా అందంగా అనిపిస్తుంది.
అదే
ఓకే, చాలా బాగుంది.
సెల్ఫ్ చూడండి, మంచి కొత్త కలర్, ఎలాచి కలర్.
చాలా కలెక్షన్ తెచ్చారే.
అవునండి, ప్లెయిన్ బాగా అడుగుతున్నారండి ఎక్కడికి.
ఏముందండి దీని మీద 250 300 పెట్టించుకుంటే మంచి ప్రింట్ వస్తుందండి.
అవునండి,
దానికి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
వేసుకుంటే చాలా బాగుంటుంది. గ్రీన్ 1600 అండి.
ఎంత అన్నారు ఇవి? 1600. ఓకే.
ఇది బ్లాక్ చూడండి, బ్లూ, మంచి కాంబినేషన్.
బ్లాక్కి బ్లూ వచ్చినట్టుంది. బాగుంది, చాలా బాగుంది.
ఇది సెల్ఫ్. ఇందులో ఇవండి 1600లో సెల్ఫ్ అయినా కాంట్రాస్ట్ అయినా ఒకటే రేటు.
Okay okay. 1600. Okay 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 okay.
ఇది ఆల్రెడీ రెగ్యులర్గా అమ్ముతున్నదే మంది. Zari checks border, silver colour, self పళ్ళు, సెల్ఫ్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కాదు.
Silver colour, silver weaving. ఆహాహాహా. ఆహా.
2600 అండి.
ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
ఇంకా ఓపెన్ చేద్దాం.
ఆల్రెడీ మంగళగిరి చూస్తూనే ఉన్నారు కానీ జనాలు.
చూస్తారన్నారు. సెల్ఫ్ పళ్ళు, సెల్ఫ్ బ్లౌజు, ఇలా లైన్స్ వస్తుంది.
ఓకే ఓకే. ఆహాహా. ఓకే ఓకే ఓకే.
చీర అంతా జరీ చెక్స్ వస్తుందండి.
ఇందులో కలర్స్ ఇద్దామండి. కొంచెం అక్కడ మంగళగిరి వర్షాల వల్ల అది ఐటమ్ షార్టేజ్ ఉందండి.
అవునంట అవునంట.
రేట్లు కూడా పెరిగినాయి. కానీ అయినా సరే మనం పాత రేటుకే ఇస్తున్నాం ప్రజెంటు.
ఓకే ఓకే,
ఇదిగోండి దీంట్లో కలర్స్, మంచి మంచి కలర్స్ అండి, డార్క్ కలర్స్
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కొన్ని బార్డర్స్ చిన్నగా వచ్చినాయి, కొన్ని పెద్దగా వచ్చినాయి.
కొన్ని పెద్దగా వచ్చినాయండి.
అన్నీ ఒకటే ప్రైస్ అండి, 26.
ఏదైనా 26 అండి, 26.
ఓకే, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
అవునండి. బ్లూలు, కొంచెం లక్స్ గ్రీను, blue, parrot green, ఇవన్నీ కూడా 26 అండి.
రామా గ్రీను, యాష్ కలరు,
గ్రీన్లో లైట్ అండ్ డార్క్ ఉంది. ఐస్ బ్లూ, మంచి బ్లూ అండి.
ఆ బ్లూ కూడా బాగుందండి, మంచి బ్లూ.
ఇది మంచి పెసర గ్రీను,
ఇవన్నీ వచ్చేసి 2600.
2600 అండి.
ఓకే ఓకే, చూసారు కదండి sarees చాలా బాగున్నాయి.
ఇందులో
ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడా కూడా దొరకవండి. మీరు మంగళగిరి వెళ్ళినా కూడా మీకు ఈ ప్రైస్కి అయితే దొరకవండి. అంత తక్కువ ప్రైస్లో అయితే మనం ఇక్కడ సేల్ చేస్తున్నాము. ఎందుకంటే చెప్పాను కదా, మెయింటెనెన్స్ ఫ్రీ ఒకటి, అండ్ ఇంకోటి ఏంటంటే ఒక ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ శారీకి మనకి ఏంటంటే మనము శారీ ప్రైస్ 1600 అయితే మనకి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయండి. సారీ 26 కదా ఇది, 2600 కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. అండ్ షాప్కి ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా కాల్ చేసి అడిగి రండి. ఎందుకంటే వాళ్ళే మెయింటెనెన్స్ చేయడం వల్ల ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు షాప్ లాక్ ఉంటుంది, దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది. సో అందుకని చెప్పేసి చెప్తున్నాము, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక కాల్ చేసి రండి.
చిన్న బార్డరు,
కొత్త డిజైన్లా ఉంది ఇది.
జరీ బుటీ. శారీ అంతా చూడండి కంప్లీట్ మిస్సింగ్ డెంటింగ్ వస్తుంది. శారీ అంతా చిన్న బుట్టి వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేది కాంట్రాస్ట్, బ్లౌజ్ వచ్చేది గ్రే, మంచి పాలపిట్ట బ్లూ అండి,
ఓకే ఓకే.
చాలా బాగుంటుంది.
శారీ ఓపెన్ చేస్తారా?
మీకు ఓపెన్ చేయాలి, మా కస్టమర్ కంటే ఎక్కువ మీరు.
<laughs> ఇట్లా తిప్పండి, తెలియాలి కదా శారీ చూస్తేనే అర్థమవుతుంది కదా అని. ఒక శారీ చూస్తే మిగతా అన్నీ అలా వేసేస్తే బాగుందండి, భలే ఉంది కలర్.
అదిగోండి అట్లా.
Okay okay okay
ఇదిగోండి బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 2200 అండి, 2200.
ఓకే.
అందులో కలర్స్ అండి, అదొకటి, ఇదిగోండి
మొత్తం ఏం ఓపెన్ చేయకండి, జస్ట్ అలా చూపించండి.
ఇదొకటి, ఈ కాంబినేషన్ బాగుంటాయి.
ఇది కూడా భలే ఉందండి అసలు.
పావురే కలర్ అండి,
పవరై కలరు, అందులో మిక్సింగ్ ఉందనుకుంటా.
పింక్. అవునండి, ఇదిగోండి.
బాగుంది కలర్, ప్రతి ఒక్కటి బాగుంది.
ఇదిగో ఇందులో 4 కలర్సే వచ్చినాయండి.
ఓకే.
ఇంకా నెక్స్ట్ టైం బాగా వస్తాయి.
ఆహా! ఓకే. ఓకే.
4 షేడ్స్ అండి.
ఇవి 4 ఉన్నాయండి. ఎవరికన్నా కావాలంటే కనుక తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే 4 కలర్సే ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ సెల్లింగ్ అయితే ఉంటుంది.
అవును, ఇంకో చూపిస్తామండి.
అండ్ నెక్స్ట్ ఇంకా ఉన్నాయి sarees, అవి కూడా చూద్దాము.
కుప్పడం పట్టు
హుహుహుహు. ఓకే.
ఇదిగోండి. ఇది ఓపెన్ చేయాలంటారుగా,
అదే కదా,
అదే.
ఒకటన్నా ఓపెన్ చేస్తే. ఓకే.
ఇదిగోండి, అసలు పండు, పళ్ళు రిచ్, Blouse, Sari, Kanchi border అండి.
మంచి బచ్చల పండు కలరు, పెసర green. Okay. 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 ఆహాహాహా! ఓకే. బాగుందండి.
కాంట్రాస్ట్.
మంచి హంసల డిజైన్ వచ్చింది.
అవునండి, 3500 అండి.
ఓకే.
అందులో కలర్స్ అండి. ఇదిగో మంచి మెరూను blue combination,
blouse blue వస్తుంది కదా?
బ్లౌజ్ బ్లూ వస్తుంది పళ్ళు.
ఓకే. ఓకే.
ఇదిగో మెరూన్కి ఇది పెస గ్రీను, ఇది బ్లూ.
ఓకే. పెసర గ్రీను. ఓకే.
ఇది వచ్చేటప్పటికి పీకాక్ బ్లూ.
దీనికి కూడా పెసర గ్రీన్ వచ్చింది.
ఇది మంచి ఐస్ బ్లూ అండి,
ఆహాహా! దీనికి నావీ బ్లూ వచ్చింది.
నేవీ బ్లూ. ఇగో అదే ఈ colour royal blue.
ఓకే. okay. Okay. ఇవి ఎంత అన్నారు?
3500 అండి.
3500.
500 అండి.
ఓకే. అంటే మనకి ఏంటంటే ఈ వీవింగ్లో బుటీ వచ్చింది కాబట్టి దీనికి ఎక్కువ పడ్డట్టుంది.
అవునండి, రేట్ ఎక్కువ పెట్టండి. అంటే ఇది మంగళగిరి అండి.
ఓకే.
మంగళగిరి ఒక ఐటమ్. అంటే వన్ సైడ్ బార్డర్ అడుగుతున్నారు చాలామంది.
ఆహాహాహా!
మంచి హ్యాండ్లూము సీకో కాటన్,
ఓకే. ఆహాహాహా!
మంచి ప్యూర్ హ్యాండ్లూము సీకో కాటన్.
ఓకే.
ఇది మొత్తం చీర అంతా చెక్స్, పళ్ళు దగ్గర జరీబూటి, ఇది పళ్ళు, శారీ అంతా లోపల ఇలా చిన్న బుట్ట వస్తుందండి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా బార్డర్ ఇట్లాగా డబల్ లైన్స్ వస్తుందన్నమాట.
ఆహాహా!
ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది, విత్ బ్లౌజ్ రాదు.
ఓకే.
1700, ఓన్లీ 1700 అండి.
హుహు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి?
మంచి కలర్ చార్ట్ ఉందండి, మంచి కలర్ చార్ట్ ఉంది.
ఓకే. హుహుహు.
ఇంకా చూపించమ్మా మంచిగా.
అయ్యో!
పర్లేదు, ఎట్లా కూడా చూపిద్దాం. ఎందుకంటే వాళ్ళకి ఇందులో కలర్ చార్ట్ అండి, మంచి కలర్ చార్ట్ ఇవ్వండి.
హ్మ్. ఓకే.
అన్నీ కూడా మిక్స్ కలర్స్ వస్తాయండి.
మిక్స్ కలర్స్ వస్తాయి. ఇవి చెప్పలేం కలర్స్ ఏంటివనేది.
చాలా బాగుంటాయి. అన్నీ కూడా తమాషాగా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా.
హ్మ్. అదే. అదే.
అది
బావుందండి.
1700 అండి, Only 1700 without blouse.
ఆహాహాహా! okay. Okay.
Next అందులో ఇది ఒక ప్యాటర్న్ అండి.
ఆహాహా!
ఇది రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే. నెమలి పింఛం కలరు.
బార్డర్ కూడా మీకు మంచి డిఫరెంట్గా వస్తుంది బార్డర్.
ఓకే. బాగుంది.
పళ్ళు దగ్గర పళ్ళు షోల్డర్ దగ్గర బుట్ట ఎక్కువ ఉంటుంది. శారీ అంతా అట్లా వస్తుంది బుట్ట.
ఓకే.
అంటే మనం ఓపెన్ క్లియర్గా చెప్పేస్తున్నాం, మళ్ళీ లోపల ఇట్లా ఉంటుంది అనుకోవద్దు.
అదేలేండి.
ఇది కేవలం 1800 అండి, 1800.
ఆహాహా. ఓకే.
ఇందులో మంచి కలర్ చార్ట్ ఉన్నాయండి. ఒకటి కూడా అన్ని మిక్స్ కలర్స్ వస్తాయండి. మంచి సీకో కాటన్, చాలా బాగుంటుంది.
అదేలేండి. ఓకే. ఓకే.
1600. ఇందులో ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది
మంచి గ్రీన్, పాచి గ్రీన్.
పాచి గ్రీన్,
ఓకే.
పళ్ళు షోల్డర్ దగ్గర బుట్ట ఎక్కువ వస్తుందండి. శారీ అంతా అట్లా బుట్ట వస్తుంది,
ఆహాహా. ఓకే. ఓకే.
గ్యాప్ ఇచ్చి అట్లా.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి కేవలం 1500 అండి.
ఆహాహా.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే.
అంటే ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు దొరకట్లేదు ఎక్కడా కూడా.
ఆహాహా.
పూర్వం వచ్చే మళ్ళీ మనం తయారు చేస్తున్నాం మంగళగిరిలో.
ఓకే.
ఇదిగోండి కలర్స్ రన్నింగ్ చేస్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ చేస్తున్నారనమాట.
అది పెద్దవాళ్ళకి అది కొంచెం ఇష్టపడుతున్నారు.
ఓకే. ఓకే.
ఇది కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. 1500.
ఓకే.
చూడండి మంచి కలర్, ఆఫ్ వైట్.
ఇది భలే ఉందండి అసలు ఈ హాఫ్ వైట్.
అవునండి. ఇందులోనే ఇది ఇంకో డిజైన్ అండి. ఇది మన వీడియో నిదానంగా చూస్తే అండి ఐదు చీరలు కొనడం పెద్ద కష్టమేం కాదు.
అవును. అవునవును.
అంటే మనం ఇచ్చే రేటుకి అది రిచ్ పళ్ళు, షోల్డర్ బుట్ట, శారీ అంతా ఇట్లా బుట్ట వస్తుందండి.
<chuckles> అవును. ఆహాహా! బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ చీర కానీ.
బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది,
ఓకే.
చాలా బాగుంటుంది. రేట్ వచ్చి 1750 అండి.
హుహుహు.
దాంట్లో కలర్స్
ఓకే. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటాయండి.
ఓకే.
చిన్న రేటు బడ్జెట్ అండి, మంచి క్వాలిటీ, హ్యాండ్లూము, జరీ ఆఫ్ అయిను, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవునవునవును. అవును. అవును. ఆ! ఓకే. ఓకే.
అదే చూడండి.
అవి దుపట్టాస్ ఉన్నాయి అన్నారు కదా?
దుప్పటాస్ అండి.
దుపట్టాస్ కూడా ఉన్నాయండి. sarees చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి మంగళగిరిలో పెద్దవాళ్ళకండి. మామూలుగా ఏంటంటే మంగళగిరి అంటే మా ఏజ్ వాళ్ళు చిన్నవాళ్ళు కట్టుకుంటారు. బట్ ఇవేంటంటే దుపట్టాస్ అందరు పెద్దవాళ్ళు, సారీ sarees పెద్దవాళ్ళకు కూడా యూజ్ అయ్యే sarees అయితే మంగళగిరిలో మళ్ళీ నేస్తున్నారండి. కొత్తగా స్టార్ట్ చేశారు. ఇంతకుముందు పాతకాలంలో ఉండేవంట, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం దుపట్టాస్ చూద్దామండి. ఇదిగోండి.
మంగళగిరి దుప్పటాస్ అండి.
ఓకే. ఇవన్నీ డిజిటల్ ప్రింటింగ్ అనమాట.
అంత యూత్కి అండి ఇవన్నీ కూడా మంగళగిరి.
ఓకే. ఓకే.
ఇవి బయట అయితే రేటు బాగా ఎక్కువ అమ్ముతున్నారండి, 2000 ప్లస్ అమ్ముతున్నారు, 2,000-2,500 అట్లా ఎవరిష్టం వచ్చిన వాళ్ళది.
Okay. Okay. ఆ!
మన దగ్గర కేవలం 1500.
ఓకే. ఓకే.
అదే మళ్ళీ 5 పీస్ అబౌవ్ తీసుకుంటే 1350కి వస్తుంది.
ఓకే. ఓకే.
ఇందులో మంచి తగ్గుతుందండి.
150 రూపాయలు తగ్గుతుంది ఒక్కో దాని మీదని.
అంటే ఎనీ ఐటమ్ ఇదే తీసుకోవాలని ఏమి లేదు.
అదే. అదే. Any item.
ఇదిగోండి Any item.
Okay.
ఇదిగో అందులో డిజైన్స్ అండి.
ఓకే.
1500.
ఈ దుపట్టాస్ నేను వేరే చోట చూశానండి. అంటే 25 చెప్పారు వాళ్ళు, అది తగ్గించమని అడిగితే 2000కి ఏమో ఇచ్చినట్టున్నారు.
అదే అదే అండి. ఇంకా మన దగ్గర ఒకటే సిస్టమ్ అండి, అదే తక్కువ చేయటం అట్లాగే ఉండదు.
అంతే, ఇంకా ఎక్కువ చెప్పి తక్కువ చేయడం అలా లేకుండా మన దగ్గర ఒకటే ప్రైస్.
ఒకవేళ నిజంగా మన పొరపాటున మన దగ్గర అలాంటి రేట్ ఎక్కువ పడిందంటే ఐటమ్నే వదిలేస్తామండి.
Okay okay
అది మన ఆ ఐటమ్ జోలికి వెళ్ళను నేను.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మంగళగిరిలోనే పెన్ కలంకారీ అండి. ఇది
ఆహాహాహా. ఇవన్నీ సేమ్ ఇదే కలర్లో వస్తాయి, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
ఇదెంతండి?
ఇది 800 అండి. ఇది 800.
800.
అందులో ఇదొక స్టైలు, ఇదొక స్టైలు, ఇదొక స్టైలు,
ఓకే ఓకే. ఆహా. ఆహాహా. అంటే డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయేమోలేండి.
ఇదొక స్టైలు, ఇదొక స్టైలు, ఇలా 3 స్టైల్స్ అండి.
ఓకే ఓకే.
ఇంకా ఇందులో ఇంకా మీకు ఇట్లాగ వస్తుంటాయి, చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి.
ఆహాహా. ఓకే, చేంజెస్ ఉంటాయి. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా 800.
ఆహాహా.
ఇవన్నీ కూడా మంగళగిరి సిల్క్ అండి. ఇది బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే.
అన్నీ దుప్పటాస్, sarees మాత్రం కాదు, మళ్ళీ sarees అనుకోవచ్చు. దుప్పటాస్ పెట్టాం.
ఇవన్నీ కూడా దుపట్టాస్ అండి, sarees కాదు. ఎవరన్నా sarees అనుకోగలరు. ఇవన్నీ దుపట్టాస్.
అదే 8
మనం లాస్ట్ చూపించింది డిజిటల్ ప్రింటెడ్లో ఉన్నాయి అండ్ పెన్ కలంకారీలో కూడా ఉన్నాయండి.
అన్నీ కూడా
మనకి వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ వచ్చేసి మనకి 1500 అండి. బయట అయితే 2000 అబవే సేల్ చేస్తున్నారు. అండ్ పెన్ కలంకారీ వచ్చేసి మనకి 800. ఇది కూడా మీకు ఈ ప్రైస్లో ఎక్కడ రాదండి. ఎందుకంటే మన శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది ప్రైస్ అండి. ప్రైస్ చాలా తక్కువ అండి. మీరు మార్కెట్లో ఎక్కడా లేని ప్రైసెస్లో అయితే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి శ్రీ దేవాంగ సిల్క్స్లో దొరుకుతూ ఉంటాయి.
అది ఇవ్వటానికి కారణం మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి అదే.
అది ఎందుకు ఇస్తున్నారు ఇంత తక్కువకి అని అనుకోవచ్చు మీరు. ఏం లేదండి, మెయింటెనెన్స్ ఫ్రీ. వీళ్ళకి షాప్ లేదు, ఇంట్లోనే సేల్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలా తక్కువలో అయితే మీకు sarees ఇవ్వబోతున్నారు. ఏంటంటే మనకి రెంట్స్ అవి ఉండవు కాబట్టి కొంచెం తక్కువలో అయితే ఇవ్వగలుగుతున్నారు. అండ్ చూసారు కదండి, ఎవరికైనా ఏమన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేసే ముందైతే మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రావాలని కోరుతున్నామండి. ఎందుకంటే వాళ్ళే ఇంట్లోనే షాప్ కాబట్టి వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు క్లోజ్ ఉంటుంది. ఎందుకంటే సిటీ సరౌండింగ్స్లో చాలా దూరం నుంచి అయితే వస్తూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ 5 sarees తీసుకుంటే మనకు 10% డిస్కౌంట్ వస్తుందండి. సో వీలైనంత తొందరగా అయితే మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.